ఒకప్పుడు ఏ ఉద్యోగం లేకున్నా కూడా ఆటో తోలుకొని బతకవచ్చు అన్న ధీమా ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితులు మాత్రం తలకిందులుగా మారాయి. ఆటో డ్రైవర్లు బతకలేని రోజులు వచ్చాయి. ప్రభుత్వం అన్ని విధాలా ఆటో డ్రైవర్లను ఆదుకుంటేనే జీవనం సాగించలేని స్థితిలో ఆటో డ్రైవర్లు ఉన్నారు అని ఆటో యూనియన్ నాయకుల జేఏసీ రాష్ట్ర నాయకులు గుడిమల్ల రవికుమార్ అన్నారు. హనుమకొండ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన ఆటో డ్రైవర్ల జేఏసీ రాష్ట్ర రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఇందులో అన్ని జిల్లాల నుండి ఆటో డ్రైవర్లు, నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు గుడిమల్ల రవికుమార్ మాట్లాడుతూ, గతంలో ఆటో డ్రైవర్లు కొంత గౌరవంగా జీవనం సాగించేవారు. కానీ ఇప్పుడు మహాలక్ష్మి పథకం వచ్చాక ఆటో డ్రైవర్ల పరిస్థితి దుర్భరంగా మారిందని, వెంటనే వారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానన్న పన్నెండు వేలతో పాటుగా ఇంకొక ఎనిమిది వేలు జతపరిచి సంవత్సరానికి ఇరవై వేలు అందజేయాలని ఆయన డిమాండ్ చేశారు. చాలామంది ఆటో డ్రైవర్లు జీవనం సాగించలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అటువంటి వారి కోసం వెంటనే వెయ్యి కోట్లతో కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఆటో డ్రైవర్లకు సహజ బీమా కూడా ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఆటో డ్రైవర్ల అందరూ కూడా ఈ డిమాండ్లను నెరవేర్చకుంటే దశల వారీగా ఉద్యమాలు చేపడతామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆటో నాయకులు, రాష్ట్ర నాయకులు, డ్రైవర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు Telangana auto drivers union JAC ఆధ్వర్యం లోపట వరంగల్ జిల్లా లోపట హనుమకొండలోని ప్రెస్ క్లబ్ లోపట రాష్ట్ర స్థాయి రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉన్నది. గడిచిన ఎనిమిది నెలలుగా ఆటో డ్రైవర్లు ఆర్థికంగా సామాజికంగా చాలా నష్టపోతున్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి వాళ్ళు మహాలక్ష్మి పథకం ద్వారా ఉత్పన్నమైనటువంటి బాధను వేదను తెలియజేస్తూ ఒక కార్యాచరణ పథకాన్ని ఏర్పరచుకోవడానికి కోసానికి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులందరూ కూడా ఈరోజు పాల్గొంటూ ఉన్నారు. నిజానికి మహాలక్ష్మి పథకం ద్వారా అటు మహిళలకు మేలు జరుగుతున్నటువంటి అంశం ఏదైతే ఉన్నదో, అటు ఒకవైపు మేలు జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలోనే మరో పక్కన కొలటరల్ డ్యామేజ్ జరిగింది. ఆటో డ్రైవర్ల ఆర్థిక పరమైనటువంటి వ్యవస్థను కొంత చిన్నాభిన్నం చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఆటో డ్రైవర్లు లోగడ ఏడెనిమిది వందల రూపాయలు సంపాదించుకునేటోళ్ళు ఈ మహాలక్ష్మి పథకం ద్వారా వాళ్ళు కేవలం రెండు మూడు వందల రూపాయలు సంపాదించుకోవడం గగనమైపోయినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆ వృత్తిపరంగా ఆటో డ్రైవర్లుగా ఉన్నటువంటి చాలామంది ఆ వృత్తిని వదిలి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నది. వాళ్ళ కుటుంబాలు చాలా ఆర్థిక పర ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను వారు ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఈ సందర్భంగా ఎంతైనా ఉన్నది. ఆటో డ్రైవర్లు తెలంగాణ జిల్లా లోపల దాదాపు ఆరు లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. వాళ్ళ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సంక్షోభం నుంచి వాళ్ళని గట్టెక్కించడానికి కోసానికి ప్రభుత్వం గతంలో ఎన్నికల సందర్భం లోపల తన మేనిఫెస్టో లోపల పన్నెండు వేల రూపాయలు ప్రతి ఆటో డ్రైవర్కు అందిస్తానని చెప్పేసి వాగ్దానం చేసి ఉన్నది. కాబట్టి ఈరోజు మేమేమంటాను, మీరు ఎట్లాగో పన్నెండు వేల రూపాయలు ప్రతి ఏటా ఇస్తానన్నారు, కానీ మీరు నిర్వహిస్తున్నటువంటి మహాలక్ష్మి పథకం ద్వారా జరిగినటువంటి నష్టాన్ని పూడ్చడానికి కోసానికి మరో ఎనిమిది వేలు కలిపి ఏటా ఇరవై వేల రూపాయలు ప్రతి ఆటో డ్రైవర్కి అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. గడిచిన ఎనిమిది నెలల నుంచి వాళ్ళకు ఒక నయా పైసా ఇచ్చింది లేదు. చాలా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసానికి వెయ్యి కోట్లతోటి ఆటో డ్రైవర్ల కార్పొరేషను ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి నివేదిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆటో డ్రైవర్లకు సహజ బీమా పథకాన్ని అందించాలని చెప్పేసి ఈ సమావేశంలో తీర్మానం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సమావేశం సారాంశం మొత్తం కూడా మూడు అంశాలపైన ఆధారపడి ఉన్నది. అదేవిధంగా ఆరు లక్షల మంది జీవితాలకు సంబంధించినటువంటి అంశాల పట్ల ఈ సమావేశం ఒక నిర్ణయం తీసుకోబోతున్న పోతున్నది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈ మూడు అంశాలను తీర్మానం ద్వారా తెలియజేసి రానున్నటువంటి రోజుల్లోపల ఓ కార్యాచరణ పథకాన్ని మేము పూర్తి స్థాయి లోపల ఏర్పాటు చేసుకొని ఆటో డ్రైవర్లందరూ కూడా దశల వారి ఆందోళనను తీవ్రతరం చేస్తారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వంతో ఈ ఈ వర్గాలకు ఏ రకమైనటువంటి పేచీ పేచీ లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వం లోపల వీళ్ళ ఈ వర్గాలకు మేలు చేస్తుందని చెప్పేసి భావిస్తున్నటువంటి తరుణం లోపల వాళ్ళు కూడా ఓటర్లు వాళ్ళు కూడా ప్రభుత్వానికి అండగా నిలిచినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి తక్షణమే వాళ్ళని ఆర్థిక లో ఊబిలోపట కూరుపో కూరుకోపోకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఖచ్చితంగా ఆటో డ్రైవర్లను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. లేని ఎడల ఇది చిలికి చిలికి గాలివానగా మారి పెను ఉప్పెనగా మారుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను. వాళ్ళను ఆదుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారికి నేను ఆటో డ్రైవర్స్ జాక్ ఆధ్వర్యం లోపల రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా వారికి విజ్ఞప్తి చేస్తాను.